వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. మందార పువ్వులతో పూజించబడే లక్ష్మీదేవి ఆనందానికి మూలమైన ప్రపంచానికి పరమానందాన్ని ప్రసాదించే ఎర్రటి వర్ణంతో కాంతివంతమైన ముఖము గల శ్రీ మహావిష్ణువుకి నమస్కరిస్తున్నాను. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. విష్ణువు శరీరాన్ని తన కటాక్షంతో పూలు మాదిరిగా అలంకరించే లక్ష్మీదేవి తమాల వృక్షాన్ని తేనెటీగ చుట్టినట్లు తన చూపుతో భక్తుల మనసుని ఆకర్షిస్తుంది. ఆమె కటాక్షంలో సర్వ ఐశ్వర్యాలు నిగూఢంగా ఉన్నాయి. ఆ మంగళదాయకమైన దేవత చూపు నాకు మంగళాన్ని ప్రసాదించాలి. ముగ్ధా ముహిర్విదధతి వదనే మురారేః ప్రేమత్ర ప్రాపణి హితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. లక్ష్మీదేవి తన ప్రేమ, సిగ్గు, నిగూఢ భావనలతో విష్ణువు ముఖాన్ని తిరిగి తిరిగి చూస్తూ తేనెటీగల వలె చూపులను పరిభ్రమింపజేస్తోంది. సముద్రంలో జన్మించిన ఆ శ్రీదేవి నాకు శ్రేయస్సును ప్రసాదించాలి.